దండం పెట్టి వెళ్ళడం కాదు, పురాణం చరిత్ర. ఆ తర్వాత వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఎవరు? ఒకడికేమో అదే కార్తవీర్యుడు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా వాళ్ళకి ఆయుర్దాయమే లేదు. ఆ విధవలకి పుట్టిన పాపం వైధవ్యంలో పుట్టిన పిల్లలు వాళ్ళే లాంటి వాళ్ళు. ఒకడేమో గుడ్డివాడు, ఇంకోడేమో పాండురోగంతో బాధపడుతున్నవాడు. అలాంటి వాళ్ళు పుట్టారు. ఒకడేమో గుడ్డివాడు మాత్రమే కాక ధర్మం జ్ఞానం ఉన్నవాడు కాదు. ఇంకొకడేమో మంచివాడే కానీ ఆయుర్దాయం లేనివాడు, పాండురాజు. వాళ్ళకి పిల్లలు పుట్టారు, పాండవులు పుట్టారు. ఇతడికేమో కౌరవులు పుట్టారు. రెండు తరాలు భీష్ముడు వంటి ఉత్తముడికి రాజ్యం చెందవలసినది అధపతనానికి వచ్చింది. రెండే జనరేషన్స్. అంటే అనలిటికల్గా చదవాలి పురాణం. ఆ కౌరవులు పాండవులు ఏం చేశారో మీకు అందరికీ తెలుసు. ఎంత నీచాన్ని కొడిగట్టారంటే, రాజు దర్బార్లో స్త్రీకి అవమానం జరుగుతూ ఉంటే దాన్ని ఆపగలిగిన వాడు ఎవడూ లేకపోయాడు. ఆపగలిగి ఆపలేదు. వాళ్ళు గురువులు ఎవరు? ద్రోణాచార్యుడు, సద్బ్రాహ్మణుడు, వేద వేదాంగ వేత్త, అస్త్ర విద్యలన్నీ తెలిసినవాడు. ఆయన కొడుకు అశ్వత్థామ, ఆయన బావమరిది. వీళ్ళు ముగ్గురు బ్రాహ్మణులు అక్కడ ఉన్నారు. స్త్రీకి అవమానం జరుగుతుంటే ఆపలేదు. వీళ్ళందరికీ అసలు రాజ్యాధికారం ఎవరిదో అతడు పక్క భీష్ముడు నూట ఎనభై సంవత్సరాల వయసు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆయన ఆ పాపాన్ని ఆపడు, ప్రతిఘటించడు. మేము చెప్పి చూసాం, వాళ్ళు వినలేదు. చాలా చెప్పాం, అయింది. చెప్ప.